తాడిపత్రిలో అడుగుపెట్టిన కేతిరెడ్డి పెద్దారెడ్డి. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోని తన నివాసానికి చేరుకున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పెద్దారెడ్డి తాడిపత్రికి రావడానికి అనేక మార్లు ప్రయత్నించారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి పర్యటనను అడ్డుకుంటున్నానని అనేక మార్లు చెప్పడంతో శాంతి భద్రతల నేపథ్యంలో పోలీసులు ఆయనను అనుమతించలేదు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి పర్యటనను అడ్డుకుంటున్నానని అనేక మార్లు చెప్పడంతో శాంతి భద్రతల నేపథ్యంలో పోలీసులు ఆయనను అనుమతించలేదు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు దాదాపు పదహైదు నెలల తర్వాత తాడిపత్రిలో అడుగుపెట్టాడు. జిల్లా S P Jagadish, Tadipatri additional S P Rohit Kumar Chowdary ప్రత్యేక బందోబస్తుతో ఆయనను తిమ్మంపల్లి నుంచి తాడిపత్రికి తీసుకొచ్చారు. నివాసానికి చేరుకోగానే కేతిరెడ్డికి గుమ్మడికాయతో హారతి ఇచ్చి దిష్టి తీశారు. దాదాపు పదహైదు నెలల తర్వాత ఆయన తాడిపత్రికి వచ్చారు. తాడిపత్రిలో మొత్తం ఏడు వందల మంది పోలీసులు బందోబస్తు కోసం వినియోగిస్తున్నారు. పోలీస్ ఫోర్స్ కు సంబంధించి ఖర్చు మొత్తం అంతా పెద్దారెడ్డి భరించాలని కోర్టు ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే మొత్తంగా తాడిపత్రిలో ఏ నిమిషంలో ఏం జరుగుతుందో అన్న టెన్షన్ అందువలన ప్రజల్లో నెలకొంది. త్వరలో తాడిపత్రి పట్టణమంతా తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుంటానని పెద్దారెడ్డి మీడియాతో పేర్కొన్నారు.
ఏం నా ఇంటికి వచ్చేదానికి నేను అవసరం ఏం లేదు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం నేను నడుచుకుంటా. పోలీస్ అధికారులకు, పోలీస్ స్టాఫ్కు అందరికి కూడా నేను సహకరిస్తాను. ఎలాంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఏం లేదు. మా కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా చెప్పడం ఇదే జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడికి వచ్చేదానికి వద్దనే చెప్పినాము. కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాం మా పార్టీ.
సార్, గతంలో కోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ అడ్డుకున్నటువంటి ఈ రోజు కూడా మరి ఏమన్నా సంఘటన జరిగే అవకాశం ఉంటుందంటారా?
అదేం లేదు, నేను అధికారులతో కూడా మాట్లాడాను. పూర్తిగా వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు, మేము కూడా అధికారులకు సహకరిస్తాం.
సార్, మరి తాడిపత్రి అభివృద్ధికి మీరు ఏ వంతు సహాయం కావాలి?
చెప్తా, తొందరలో చెప్తాను. ఇప్పుడు దారి గురించి అందరూ నేను కూడా తిరగాల కదా, ఏడ ఏముంది అనేది నాకు కూడా తెలుసాలి కదా. మీరు కూడా చెప్పరు, ఇక్కడ ఉండే రిపోర్టర్లు కూడా నాకు చెప్పరు ఏం జరుగుతుంది, ఏడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ఏడ చెట్లు ఉంది అనేది. అది చెప్పినప్పుడు, నేను తిరిగినప్పుడు, చూసినప్పుడు దాని గురించి నేను మాట్లాడతాను.
తాడిపత్రి.